భారతదేశం తన గగనతలాన్ని బలోపేతం చేస్తోంది. వాయు ముప్పుల నుండి రక్షణ కోసం ఒక ఉన్నతమైన రక్షణా కవచాన్ని నిర్మించడానికి ప్రభుత్వం ముప్పై ఆరు వేల కోట్ల విలువైన రక్షణ ఒప్పందాన్ని ఆమోదించింది. ఆధునిక యుద్ధంలో తక్కువ ఎత్తులో ఎగిరే డ్రోన్లు మరియు క్షిపణులు కొత్త సవాలుగా మారాయి, ఎందుకంటే వాటిని దీర్ఘశ్రేణి రాడార్లతో గుర్తించడం కష్టం. ఈ ప్రత్యేక ముప్పును ఎదుర్కోవడానికి భారతదేశానికి ఒక ప్రత్యేకమైన, వేగవంతమైన ప్రతిచర్య వ్యవస్థ అవసరం. పరిచయం చేస్తున్నాము Q R S A M, Quick Reaction Surface to Air Missile. D R D O ద్వారా భారతదేశంలో అభివృద్ధి చేయబడిన ఈ హై మొబైల్ వ్యవస్థ మన కొత్త సంరక్షకుడు. ఇది ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాలు, హెలికాప్టర్లు మరియు డ్రోన్లను గుర్తించి అద్భుతమైన ఖచ్చితత్వంతో నాశనం చెయ్యగలదు. ఈ ఒప్పందం సైన్యానికి మూడు కొత్త QRSAM రెజిమెంట్లను అందిస్తుంది. ఇది భారతదేశ గగనతలాన్ని సురక్షితంగా మరియు భద్రంగా ఉంచే బహుళస్థాయి, అభేద్యమైన వాయు రక్షణ నెట్వర్కును సృష్టించడంలో ఒక ప్రధాన అడుగు.